శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు వృద్ధుడి చరమాంకం. వారణాసి భానుమూర్తి గారు రచించారు. కథ విందాము. అర్ధరాత్రి అయినా ఇంకా నిద్ర రాలేదు పరంధామయ్యకు. నిద్ర వచ్చిందంటే వింతగాని నిద్ర పట్టకపోవటం అనేది మామూలు విషయమే ఈ వయసులో. హాల్లో జీరో లైట్ బల్బు వెలుగుతుంది గుడ్డి గుడ్డిగా తన జీవితంలాగే. ఫ్యాన్ గాలికి కిర్రు కిర్రుమని శబ్దం చేస్తున్నాయి కొక్కీళ్లు లేని కిటికీ తలుపులు. ఒక్కొక్కసారి గాలికి శబ్దం చేసుకుంటూ ముందుకు వెనక్కు కొట్టుకుంటున్నాయి. కిటికీ చెక్క తలుపుల్లాగా తన గుండె ఎన్నోసార్లు బలంగా వేగంగా కొట్టుకుంటూ ఊగిసలాడుతుంది. తను లేచి కిటికీ తలుపులు వేద్దామనుకుంటాడు. కానీ ఓపిక ఏది? దుమ్ము పట్టి యాభై ఏళ్ల నుండి తనతో సహవాసం చేస్తూ కిర్రు కిర్రుమని శబ్దం చేస్తూ తిరుగుతున్న ఫ్యాను రెక్కల శబ్దం తన రెక్కలుడిగిన వృద్ధాప్యాన్ని పదే పదే గుర్తుకు చేస్తుంది. బేరింగులు చెడిపోయిన ఫ్యాను చేసే వింత శబ్దం వింటూ నిద్రపోవటం తనకు అలవాటే. తను సావిత్రిని పెళ్లి చేసుకున్న రోజుల్లో తెచ్చుకున్న ఓరియంట్ ఫ్యాన్ అది. యాభై ఏళ్ళు అయినా ఇంకా మూలుగుతూ పనిచేస్తుంది. ఈ ఇల్లు తను కష్టపడి ఊరవతల కట్టించుకున్నాడు. ఆ రోజుల్లో లక్ష రూపాయల వ్యయంతో ఈ రెండు రూముల ఇల్లు కట్టించి యాభై ఏళ్ళు దాటింది. తనకు ముసలి వయసు వచ్చినట్లుగా ఈ ఇంటికి ఆలనా పాలనా లేక పాతబడిపోయింది. ఇంటికి సున్నాలు కొట్టించింది పాతిక సంవత్సరాల క్రితం పెద్దోడి పెళ్లి కోసం. పెద్దోడి పెళ్లికి పైన ఒక రూము వేయించాడు తను. పిల్లలు వస్తే హాయిగా ఉంటారని. పెద్దోడు పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయి పాతిక సంవత్సరాలు దాటింది. ఇంతవరకు వాడి మొహం తను చూడనే లేదు. ఎక్కడున్నాడో ఏమో పెద్దోడు. కనీసం ఫోన్ కూడా చెయ్యడు. ఎక్కడున్నాడో కూడా తెలీదు. చిన్నోడైనా ఇంటి పట్టున ఉండి హైదరాబాదులో ఉద్యోగం చేసుకుని ఉంటాడనుకుంటే ఏదో రష్యన్ అమ్మాయిని పెళ్లి చేసుకుని రష్యాకి వెళ్ళిపోయాడు. ఇంతవరకు రాలేదు. ఎలా ఉన్నావన్నా అడిగిన పాపాన పోలేదు. పొరలు పొరలుగా వస్తున్న దగ్గు, దగ్గుతో పాటు కఫం గల్లలు గల్లలుగా ఛాతిని ఆక్రమిస్తుంది. లేచి వాష్రూమ్కెళ్ళి శుభ్రం చేసుకుందామన్నా ఓపిక లేదు. ఒక మగ్గు పక్కన పెట్టుకుని అందులోకి గల్లను ఉమ్ముతున్నాడు. దగ్గు వచ్చిందంటే ఒక్కసారిగా వదలదు. పది నిమిషాలు ప్రాణాలు తోడేస్తుంది. సిగరెట్ కోసం పెట్టె వెతికాడు. అరవై ఏళ్ల నుండి సిగరెట్ కాల్చటం అలవాటు అయ్యింది. తను ఆ అలవాటు మానలేకపోతున్నాడు.
ఈ ధూమపానం వల్లనే ఈరోజు తను అనారోగ్యం పాలయ్యాడు. లంగ్స్ బాగా డ్యామేజ్ అయిపోయాయని డాక్టర్ చెప్పాడు. దగ్గు ఈసారి ఆగటం లేదు. లేచి మంచినీళ్లు తాగి పరుపు మీద పడుకొన్నాడు. అతని ఇంకిపోయిన కళ్ళ నుండి సన్నని కన్నీటి బొట్లు కనుసన్నల నుండి పక్కకు జారి దిండు మీద పడ్డాయి. పరంధామయ్య గతంలోకి జారుకున్నాడు. నాన్నా! పెద్ద కొడుకు మౌలి పిలిచాడు. నేను బీటెక్ పాసయ్యాను గదా! మరి నన్నేం చేయమంటారు? ఏదైనా ఉద్యోగం చూసుకో. ప్రైవేటు కంపెనీలలో సాఫ్ట్ వేర్ ఉద్యోగంలో చేరు. నేను కూడా బి. ఎస్సీ అవుతూనే ఒక ప్రైవేటు కంపెనీలో కెమిస్ట్రీగా జాయిన్ అయ్యాను. నాకు ఉద్యోగం చేయటం ఇష్టంలేదు అన్నాడు మౌలి. నేను పెద్ద చదువులు చదివించలేనురా! ఏదో ఈ ప్రైవేటు ఉద్యోగాన్ని ఇలా నెట్టుకొస్తున్నాను. నేను ఎమ్. ఎస్ చెయ్యాలనుకున్నాను. అమెరికా యూనివర్సిటీలకు అప్లై చేస్తాను. మీరు కొంచెం సపోర్టు చెయ్యండి అన్నాడు మౌలి. నా ఆర్థిక పరిస్థితి నీకు తెలియనిది కాదు మౌలీ! ఫారిన్ పోవాలంటే పది లక్షలు అయినా కావాలి. అంత డబ్బు ఎలా సర్దను? ఇక నీ తమ్ముడు కూడా బి ఫార్మసీలో చేరుతానంటున్నాడు. నువ్వు జాబ్ లో చేరితే మంచిదని నా అభిప్రాయం అన్నాడు పరంధామయ్య. ఒక్కసారిగా చేతిలో ఉన్న సర్టిఫికెట్లు, మార్క్స్ మెమో, అమెరికన్ యూనివర్సిటీకి చెందిన ఆఫర్ లెటర్లు అన్నీ విసిరికొట్టి బయటకు వెళ్ళిపోయాడు మౌలి కోపంగా. పరంధామయ్య గుండె బలంగా కొట్టుకొనింది. తన శ్రీమతి సావిత్రి తనని పొదివి పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టింది. ఒక సిగరెట్ తీసి కాలుస్తూ బలంగా రింగులు రింగులు వదులుతున్నాడు. తన సమస్యలు అలాగే తనని ఆ పొగలాగా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోలేని పిల్లల ఈ వింత మానసిక పరిస్థితికి, ఈ అనుచిత ప్రవర్తనకు కారణం ఎవ్వరు? తల్లిదండ్రుల పెంపకమా? అతి గారాబమా? అడిగినవన్నీ కొనిచ్చి కష్టపడే మనస్తత్వాన్ని నేర్పించకపోవడమా? కష్టాలను, సమస్యలను ఎదురొడ్డే ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించకపోవడమా? బ్రతకడానికి పిల్లలకి లౌకిక విద్యల్ని నేర్పిస్తున్నాము కానీ మనిషిగా జీవించటానికి నైతిక సూత్రాలను నేర్పించటం లేదు. అందుకే తల్లిదండ్రులు బాధ్యత వహించాలి. పిల్లలు ఇద్దర్నీ కష్టం తెలియకుండా పెంచాడు. మంచి స్కూల్లో ఫీజు ఎక్కువైనా కట్టి చదివించాడు. సావిత్రి నల్లపూసల గొలుసు కావాలని అడిగినా కొనివ్వలేకపోయాడు తను. ఇప్పుడు తను ఇంత అప్పుచేసి మౌలిని అమెరికా పంపటం కత్తిమీద సాములా వుంది తనకి. అయినా మౌలి అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు. అర్థంకాని పరంధామయ్య అచేతనంగా ఆలోచనలో పడిపోయాడు. మౌలీ! నాన్నగారూ! అమెరికా పోయే ఏర్పాట్లు చేసుకో.
పి. ఎఫ్ లోనుకి అప్లై చేశాను. అలాగే బ్యాంకు లోనుకు కూడా ట్రై చేస్తున్నాను అన్నాడు పరంధామయ్యగారు. మౌలి ఆనందానికి అవధుల్లేవు. తన తండ్రి ఎలా ఫండ్స్ అరేంజ్ చేస్తున్నాడు? ఎలా ఆ రుణాన్ని నాన్నగారు తీర్చగలడు అన్న ధ్యాస లేకుండా మూడు నెలల్లో పెట్టెబేడా సర్దుకొని అమెరికా చెక్కేశాడు పెద్ద కొడుకు మౌలి. అలా పోయిన పుత్రరత్నం పాతిక సంవత్సరాలైనా నాన్నగారిని పలకరించిన పాపాన పోలేదు. చిన్న కొడుకు బి. ఫార్మసీ అయిపోతూనే రష్యాకు వెళ్ళిపోయాడు. అక్కడే రష్యన్ అమ్మాయిని పెళ్లి చేసుకుని తల్లిని తండ్రిని పట్టించుకున్న పాపాన పోలేదు. సావిత్రీ! పిల్లలకు రెక్కలొస్తే దూరంగా వెళ్ళిపోతారు. మరి వృద్ధ పక్షులకు దిక్కెవరు? మీకు నేను, నాకు మీరు అన్నది సావిత్రి. ఈ అసమర్థుని జీవనయాత్రలో నిన్ను సంతోషపెట్టిందే లేదు. దానికి తోడు మన పుత్రరత్నాలు మనకు చేసిన అన్యాయం నన్ను దహించి వేస్తుంది. పిల్లలు ఫారిన్లో ఉన్నారు. ఎక్కడో హాయిగానే ఉంటారు. వారి గురించి బెంగపడటం మానెయ్యండి అంది సావిత్రి. ఇలాంటి దౌర్భాగ్యుల్ని కన్న తల్లిదండ్రులు మనం ముందు జన్మలో ఏదో పాపం చేసి ఉంటాము. అందుకే మనకీ శిక్ష విధించాడు దేవుడు. అలాంటి మాటలు అనకండి. విశ్రాంతి తీసుకోండి సావిత్రి అనునయింపుగా ఓదార్చింది. కొన్ని రోజుల తర్వాత అనారోగ్య సమస్యలు కారణంగా సావిత్రి కూడా పరంధామయ్యను ఒంటరివాణ్ణి చేసి వదిలి వెళ్ళిపోయింది. సావిత్రి లేని లోటు పరంధామయ్యను చాలా కృంగదీసింది. కనీసం బాధల్ని చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు. ఈ లోకంలో జన సంబంధాలన్నీ ధన సంబంధాలేనా? ప్రైవేటు ఉద్యోగంలో రిటైరైన తనకి రెండు వేల రూపాయలు ఫ్యామిలీ పెన్షన్ తప్ప ఇంకో ఆదాయం లేదు. ఇప్పుడు తనకు ఆ ఇల్లు తప్ప దిక్కు ఎవ్వరూ లేరు. సావిత్రి పోయినప్పటి నుండి ఎంతో కాలంగా తన ఇంటిలో పనిచేస్తున్న రాజమ్మ ఇంటి పనులు చేసి వెడుతుంది. నిస్సారమైన తన జీవితం ఇలా ముగుస్తుందని అనుకోలేదు పరంధామయ్య. ఇప్పుడు ఆ ఇంటిలో పరంధామయ్య ఒక్కరే. అనుబంధాలు, ఆప్యాయతలు లేని ఆ ఇల్లు కళావిహీనంగా ఉంది. ఇంటినిండా బూజు. అక్కడక్కడా ఎలుకలు, దోమలు, బొద్దింకలు పారాడుతున్నాయి. దుమ్ము ధూళితో నిండిపోయిన ఒక టీవీ. ప్రక్కనే ఒక ఛార్జింగ్ లేక ఆగిపోయిన పాత మొబైల్ ఫోన్. కీ ఇవ్వని టేబుల్ క్లాక్ ముళ్ళు తిరగటం ఎప్పుడో మానేశాయి. తెల్లవారింది. రాత్రంతా ఆలోచనలతో సతమతమైపోయిన పరంధామయ్య ఇంకా లేవనే లేదు. ఇంటి పని చెయ్యడానికి ఉదయం రాజమ్మ వచ్చింది. అయ్యగారు కళ్ళు తేలవేసి నోటినుండి బురుగుతో తల వాల్చేసిన పరంధామయ్యను చూసి పనిమనిషి రాజమ్మ భయపడింది. యాభై ఏళ్ళుగా అదే ఇంటిలో జీవచ్ఛవంలా బ్రతికిన పరంధామయ్య పార్థివ శరీరాన్ని పట్టుకొని చిన్నపిల్లలా ఏడుస్తుంది రాజమ్మ.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.